ఏలూరులో మాజీ ఎమ్మెల్యే దివంగత బడేటి బుజ్జి విగ్రహాన్ని ఆవిష్కరించారు. బడేటి బుజ్జి 5వ వర్ధంతి సందర్భంగా విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఆయన సోదరుడు ప్రస్తుత ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య, రాష్ట్ర మంత్రులు కొలుసు పార్థసారథి, నిమ్మల రామనాయుడు విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం బడేటి బుజ్జి సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ whip Tadepalligudem MLA Bolisetti Srinivas, Denduluru MLA Chintamaneni Prabhakar తదితరులు బడేటి బుజ్జికి నివాళులర్పించారు.
ఏదైతే గత ప్రభుత్వం అంటే గత 5 సంవత్సరాలు ఏదైతే నిరంకుశత్వమైనటువంటి నియంతృత్వమైనటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో, కక్షలు, కేసులు, వేధింపులతో సాగినటువంటి పాలన ఏదైతే ఉందో, ప్రజా వేదికలు కూలగొట్టడం ద్వారా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక విధ్వంసకరమైన పాలనకు ఏదైతే మరి తీసుకుని వచ్చినటువంటి పరిస్థితి ఏదైతే గత పాలన ఉందో, మరి అటువంటి పాలన కూడా కొంతమేర బుద్ధి గారు కూడా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి, కష్టాలు పడేటువంటి పరిస్థితి కూడా ఆయన మిత్రుడిగా నాకు కూడా తెలుసుకునేటువంటి విషయం. మరి ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో మరి బడేటి ఏదైతే బుజ్జి గారు ఏదైతే ఉన్నారో, మరి ఆయన యొక్క ఆశయాలు ఏవైతే ఉందో ఆ స్ఫూర్తితో మేము కూడా భవిష్యత్తులో పనిచేసి బుజ్జి గారు ఈ రోజు మన మధ్య భౌతికంగా లేకపోయినా.
నా వల్ల 500 మందో 1000 మందో ఇబ్బంది పడచ్చు, కానీ నేను చేసేది 10,000 మందికి ఉపయోగపడుతుందా లేదా అనేది చూస్తా. నా వెనక 10 కార్లు వచ్చినాయి అనేది లేదు, నా వెనక 10 మందికి వస్తున్నారా లేదా అనేది లేదు, 10 మందికి పని చేశానా లేదా అనేది నాకు కావాలని చెప్పి నేను చూసుకుంటానని సందర్భంగా తెలుస్తున్నా. విలువలకి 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 రాజకీయాలకి విలువలు ఇచ్చేది బడేటి కుటుంబం. ఆ విలువలకి ఇవ్వకోకుండా, రాజకీయాలు ఇవ్వకోకుండా బడేటి కుటుంబం రాజకీయంలో ఎప్పుడు ఉండదు. అది ప్రజలకు తెలుసు. విలువలు ఇస్తేనే రాజకీయాల్లో తలెత్తుకు తిరగలం. ఇందాక ఒక మాట అన్నా, మంచి నీళ్ళు ఇవ్వడానికి వచ్చారని. నేను గౌరవంగా పదవి ఉన్నా లేకపోయినా సరే మీ ఇంటికి వస్తే గ్లాస్ మంచి నీళ్ళు ఇచ్చారంటే నా మీద గౌరవం ఉన్నట్టు.